మామూలుగా HeartAttack వచ్చేటప్పుడు చాలా విపరీతమైన నొప్పి ఉంటుంది, తెలుస్తుంది ముందుగా అని అంటారు కదండి. ఈ మధ్యకాలంలో అసలు పెయినే లేకుండా సడన్ గా చనిపోతున్నారు. సో అసలు ముందుగా ఏమన్నా హింట్ ఉంటుందా, తెలుస్తుందా పేషెంట్ కి?
సో ఇప్పుడు మనకు ఒకటి ఒక ఆ, పదాన్ని మనం డిఫైన్ చేయాలి అంటే, HeartAttack అంటే మనము ఏదైనా వ్యక్తి చనిపోయినా కూడా మనం HeartAttack అంటాము.
ఉమ్,
లేదా బాగా నొప్పి వచ్చి హాస్పిటల్కి వెళ్ళి స్టెంట్ పడినా కూడా మనం HeartAttack అనే అంటాము.
ఉమ్,
కానీ రెండిటికి కారణం వేరు.
ఉమ్,
ఒకటి రక్తనాళం బ్లాకేజ్ అయ్యి వస్తే సడన్ గా అలా ఆ, చనిపోవచ్చు. అదేవిధంగా కొంతమంది పెయిన్ తో కూడా ప్రెజెంట్ అవ్వవచ్చు.
ఉమ్,
సో రెండు రకాలుగాను రావచ్చు. ఇంకొకటి మనం ఇంతకుముందు మాట్లాడుకుంటున్నట్లు గుండె లయ తప్ప- తప్పడం ఒకటి, అరిథమియాస్ అంటారు.
Hmm. ఉమ్,
సో అవి పెయిన్ లాగా ప్రెజెంట్ అవ్వకపోవచ్చు. వాళ్ళు కళ్ళు తిరిగి పడిపోతారు, లేదా సడన్ గా గుండె ఆగిపోయే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్,
సో అయితే ఇప్పుడు మనం ఫస్ట్ ఆ రక్తనాళాల బ్లాకేజెస్ గురించి మాట్లాడుకుంటే, సైలెంట్ HeartAttacks అంటే యూజువల్గా వాళ్ళు ఎలా వస్తారు అంటే, మన దగ్గరికి ఆ, నడుస్తుంటే కొన్ని రోజుల నుంచి లేదా కొన్ని వారాల నుంచి ఆయాసం ఎక్కువగా వస్తుంది, లేదా మాకు కాళ్ళు వాపులు పెరిగిపోయాయి, మాకు కారణం ఏంటో తెలియట్లేదు అని.
Hmm.
సో వాళ్ళలో ఏం జరుగుతుందంటే బ్లాకేజెస్ ఆల్రెడీ డెవలప్ అయి ఉంటాయి, కానీ వాళ్ళకి పెయిన్ తెలియదు. వాళ్ళకి ఆయాసము లేదా కాళ్ళ వాపులాగా ప్రెసెంట్ అయ్యి. సో అలాంటివి ఎక్కువగా ఎవరిలో ఉంటాయంటే, ఎవరికైతే ఆ- ఆ నొప్పికి సంబంధించిన నరాలు డ్యామేజ్ అవుతాయో వాళ్ళలో అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి.
Hmm.
సో అలా నరాలు ఎవరిలో డ్యామేజ్ అవుతాయి అంటే, ఎవరికైతే షుగర్ చాలా అన్కంట్రోల్డ్గా ఉంటుందో, డయాబెటీస్ అన్కంట్రోల్డ్గా ఉంటుందో, లేదా ఆటోనామిక్ డిస్ఫంక్షన్ అంటారు. సో అంటే ఆ నరాలకి సంబంధించిన వ్యాధులు ఉన్న వాళ్ళకి ఆల్రెడీ ప్రాసెస్ జరుగుతున్నా కూడా వాళ్ళకి తెలియదు.
ఉమ్,
సో వాళ్ళు ఎలా అంటే ఆయాసంతో కానీ లేదా కాళ్ళ వాపులతో కానీ ప్రెసెంట్ అవుతారు. వాళ్ళకు ఎలా తెలుస్తుంది మరి మనకు హార్ట్ సైలెంట్ HeartAttack అంటే? ఈసీజీ చూసినప్పుడు లేదా ఈకోకార్డియోగ్రఫీ చేసినప్పుడు ఈసీజీలో మనకు ఓల్డ్ HeartAttack changes కనిపిస్తాయి. లేదా ఈకోకార్డియోగ్రఫీ చేసినప్పుడు ఆ గుండె వాల్స్లో ఒక వాల్ మాత్రం, ఒక సైడ్ వాల్ మాత్రం సరిగ్గా ఉండకపోవడం, సరిగ్గా మూవ్ అవ్వకపోవడం, ఆ విధంగా మనకు స పూర్వకాలంలో అంటే ముందు జరిగిన HeartAttack ఎఫెక్ట్ ఇప్పుడు తెలుస్తుంది. సో మనం రిట్రోస్పెక్టివ్ గా డిసైడ్ చేస్తాం. అది ఒకటి. ఇప్పుడు గుండె లయ తప్పడం గురించి అరిథమియాస్ ఏవైతే ఉంటాయో అవి యూజువల్గా ప్రాణాంతకమైనవి, యూజువల్గా హెరిడిటరీ ఉంటాయి.
ఉమ్,
సో ఫ్యామిలీలో ఎవరైనా కానీ చిన్న వయసులో అంటే నలభై సంవత్సరాల కింద లేదా యాభై సంవత్సరాల కింద ఇదే విధంగా అంతకుముందు ఎప్పుడైనా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా చనిపోయి ఉంటే, సో వాళ్ళు మాత్రం స్క్రీనింగ్ అది చేయించుకుంటే మంచిది.
ఉమ్.
సో మిగతా అందరూ జనాలకి పాపులేషన్లో స్క్రీన్ చేయడం అన్నది పాసిబుల్ కాదు.
ఉమ్.
సో ఎవరైతే ఫ్యామిలీస్ ఉన్నారో వాళ్ళలో నలభై సంవత్సరాలు లేదా యాభై సంవత్సరాల ముందు HeartAttack వచ్చి ఉన్నా సడన్గా లేదా సడన్గా ఎవరికి ఒక కారణం లేకుండా మృతి జరిగింది లేదా ఒక కారణం లేకుండా సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా కొలాప్స్ అయ్యారు అంటే వాళ్ళలో at least basic cardiac screening చేయించుకుంటే వాళ్ళకి మనము ఈజీగా ఈసీజీ అట్లాంటి వాటిలో డయాగ్నోస్ చేయగలిగే ఛాన్స్ ఉంది. ఇవి గుండె లయకు సంబంధించినవి. మనం వాటిని సడన్ Cardiac అరెస్ట్ అంటాం యూజువల్గా.
ఫ్యామిలీలో ఏ హిస్టరీలో కూడా HeartAttacks లేని వాళ్ళకి కూడా HeartAttacks వస్తున్నాయి కదండి?
వస్తున్నాయి.
ఉమ్.
సో అవి యూజువల్లీ జెనెటిక్ రిలేటెడ్గా అయ్యి ఉంటుంది. ఏమి కూడా ఒకటి హిస్టరీ లేకుండా సడన్గా Cardiac ఈవెంట్స్ యంగ్ వయసులో రావడానికి కారణము ఒకటి వాళ్లకు ఏవైనా సిగరెట్ స్మోకింగ్ కానీ లేదా వేరే ఏమైనా డ్రగ్స్ అలవాటు ఉన్నాయి, ఎస్పెషల్లీ కొకైన్ లాంటివి HeartAttack కాజ్ చేసే ఛాన్స్ ఉంది.
ఉమ్. ఉమ్.
అవి లేకుండా కూడా ఇప్పుడు చాలా మందికి వస్తాయి. అంటే ఒకటి పొల్యూషన్, ఇంకొకటి స్ట్రెస్. సో ఇవి రెండు కూడా వాళ్లకు సడన్గా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ లాంటివి కాజ్ చేసే ఛాన్స్ ఉంది. కొంతమందిలో ఏంటంటే ఒక జీన్ అన్నది ప్రీవియస్గా ఉన్న వాళ్ళ ఫాదర్లో కానీ గ్రాండ్ ఫాదర్లో కానీ మదర్లో కానీ ఎక్స్ప్రెస్ అయ్యక అవ్వకపోవచ్చు. వాళ్ళలో తనే ఫస్ట్ వ్యక్తి ఏదైతే ఎక్స్ప్రెస్ అంటే జీన్ అన్నది బయటకు వచ్చి తన రూపాన్ని చూపిస్తుంది అనుకోవాలి, ఫీనోటిపికల్ ఎక్స్ప్రెషన్ అంటారు.
ఉమ్.
సో అలా ఉన్న వాళ్ళకి ఫస్ట్ టైం తను సైలె బ్యాక్గ్రౌండ్ హిస్టరీలో ఫ్యామిలీ హిస్టరీ లేకుండా కూడా HeartAttacks అని చెప్పవచ్చు.
ఇప్పటి రోజుల్లో పెద్దవాళ్ళకి ఒక ఏజ్ వచ్చే వాళ్ళకి అనుకుంటున్నాం కానీ స్కూల్కి వెళ్ళే పిల్లలకి, చాలా చిన్న పిల్లలకి కూడా HeartAttacks వచ్చేస్తున్నాయి కదండి. దానికంటే అంటే ఇప్పటి రోజుల్లో కాకుండా మన పూర్వీకులు తాతలు తాతలు ఆ టైంలో చాలా తక్కువ పెద్ద వాళ్ళకి మాత్రమే HeartAttacks వచ్చాయి కదండి, ఒక ఏజ్ వచ్చే వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు చాలా చిన్న పిల్లలకి, టెన్ ఇయర్స్ లో పిల్లలకి కూడా HeartAttacks వచ్చేస్తున్నాయి, ఆడుకున్నా పరిగెట్టినా.
సో యూజువల్లీ గుండె సమస్య అనుకుంటే కరెక్ట్ అనుకుంటా HeartAttack అంటే.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే చిన్నపిల్లల్లో ఒక ఇరవై సంవత్సరాల లోపల లేదా పద్దెనిమిది సంవత్సరాల లోపల HeartAttacks అన్నవి చాలా తక్కువ రావు.
ఉమ్,
అలా రావడానికి కారణం ఏంటంటే రక్తనాళ కంజనేటల్ అంటారు, కంజనేటల్ HeartDiseases అంటారు. అంటే వాళ్ళ పుట్టుకతోనే ఉంటాయి.
ఉమ్,
ఇప్పుడున్న టెక్నాలజీ లేదా అడ్వాన్స్డ్ డెలివరీస్ అవుతున్న దగ్గర, ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అవుతున్న దగ్గర చాలా దగ్గర వాళ్ళు ముందే డిటెక్ట్ చేసేస్తారు.
స్కాన్లో
సో ఎందుకు అంటే చాలామంది పిల్లలకి ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్స్ అంటే గుండెలో ఉన్న చాంబర్స్ మధ్యలో హోల్ ఉండడం, లేదా వెంట్రికులర్ సెప్టల్ డిఫెక్ట్స్ అంటే కింద కింద ఉన్న రెండు చాంబర్స్ మధ్యలో హోల్స్ ఉండడం అన్నది కామన్. సో అది ఇన్స్టిట్యూషనల్ డెలివరీస్ అయితే, అంటే హాస్పిటల్స్లో డెలివరీస్ అయినా లేకపోతే ఒక మంచి డెలివరీ అయిన తర్వాత ఒక పీడియాట్రిషియన్కి చూపించుకున్నా వాళ్ళు డిటెక్ట్ చేస్తారు. సో అవి ఏమైతుంది అంటే చాలా పెద్దగా ఉన్నప్పుడు, చిన్న చిన్నవి అయితే సమయంతో పాటు క్లోజ్ అయిపోతాయి. సో దానివల్ల పెద్ద ప్రాబ్లమ్స్ ఉండవు. అది కాకుండా కొంతమందికి రక్తనాళాలు మనకున్నటువంటి అయోటా లేదా పల్మనరీ ఆర్టరీని పెద్ద పెద్ద వెజల్స్ అన్నవి గుండె నుంచి శరీరం మొత్తానికి రక్తం సరఫరా చేస్తూ ఉంటుంది. సో వాటిలో రక్తనాళాల్లో మార్పుల వల్ల చాలా రేర్గా హార్ట్ అటాక్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది చిన్నపిల్లల్లో. అవి కాకుండా చిన్నపిల్లల్లో గుండె సంబంధించిన సమస్యలు అంటే ఒకటి ఇట్లా అంటే గుండె ఫామ్ అయ్యేటప్పుడు కొంచెం ఆ ఫార్మేషన్లో డిఫెక్ట్ వల్ల వాళ్ళకి ఏట్రియల్ లేదా వెంట్రికులర్ సెప్టల్ డిఫెక్ట్స్ లేదా రకరకాలుగా ఉంటాయి, ఇంకా అటువంటివి ఉండవచ్చు. లేదు అంటే ఈ విధంగా రక్తనాళాలు మార్పు అవ్వడం వల్ల వాళ్ళకి రే వెరీ రే ఇట్లాంటివి అన్నవి చాలా రేర్గా హార్ట్ అటాక్స్ లాగా ప్రజెంట్ అవ్వచ్చు. సో మిగతావి గుండె సంబంధిత సమస్యలు అవి పుట్టినప్పటి నుంచి ఉంటాయి. యూజువల్లీ వాళ్ళలో ఇలా కొలెస్ట్రాల్ వల్ల వాటి వల్ల ప్రాబ్లమ్స్ తక్కువగా వస్తాయి. ఇంకొకటి గుండె అంటే ఒక మజిల్. సో మిగతా శరీరంలో ఉన్న మజిల్స్ లాగే అది కూడా ఉంటుంది. కాకపోతే దీని ప్రత్యేకత ఏంటి అంటే ఆ మజిల్స్ మధ్యలో ఇది రక్తాన్ని పట్టుకొని ఆ రక్తాన్ని శరీరం అంతా పంపిస్తుంది. సో ఆ మజిల్కి సంబంధించిన వ్యాధులు కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అవి కూడా చాలా వరకు హెరిడిటరీ ఉంటాయి. సో అటువంటివి యూజువల్గా పెద్ద వయసులోనే వస్తాయి, అంటే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత బయటకు వస్తాయి. కానీ కొన్నిసార్లు చిన్న వయసులో కూడా ప్రజెంట్ అయ్యే ఛాన్స్ ఉంది.
అంటే గర్భస్థ శిశువుకి ఉంటుంది హార్ట్లో హోల్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటారు కదా, అలాంటివి రాకుండా అంటే జన్యుపరంగా వస్తాయి అంటారా, లేదంటే అంటే ప్రెగ్నెన్సీ టైంలో చేసే ఏమన్నా మిస్టేక్స్ వల్ల వస్తాయి అంటారా?
అంతకుముందు కొన్ని డ్రగ్స్ వాడేవారు, థాలిడోమైడ్ అని కొన్ని అటువంటి డ్రగ్స్ వాడడం వల్ల మీరు అన్నట్లు ఈ ప్రెగ్నెన్సీ టైంలో ప్రికాషన్స్ అవి తీసుకోకపోవడం వల్ల వచ్చే ఛాన్స్ ఉంది. కానీ అటువంటి డ్రగ్స్ అన్నీ ఇప్పుడు చాలా వరకు రికగ్నైజ్ చేశారు. అందుకే ప్రెగ్నెన్సీ టైంలో చాలా మినిమల్గా అవసరం ఉన్న డ్రగ్స్ మాత్రమే ఇస్తారు. ఒకటి ఎవరైతే ప్రెగ్నెన్సీ టైంలో డయాబెటీస్ ఉంటుందో వాళ్ళకి కొంచెం వరకు వెంట్రికులర్ సెప్టల్ డిఫెక్ట్స్ అన్నవి, అంటే హోల్స్ అన్నవి ఫామ్ అయ్యే ఛాన్స్, ఫామ్ అయ్యేదంటే పిల్లల్లో ఉండే ఛాన్స్ ఉండవచ్చు, అంటే శిశువులో. అవి కూడా యూజువల్లీ ట్రీటబుల్. డిటెక్ట్ అంటే మనం ఒక హాస్పిటల్లో డెలివరీ అయింది లేదా తర్వాత పీడియాట్రిషియన్తో చూపించుకుంటే డిటెక్ట్ చేసిన తర్వాత usually easily treatable diseases. కాకపోతే జెనెటిక్ కాంపోనెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఏవైతే చిన్నపిల్లల్లో మనకి ఏట్రియల్ సెప్టల్ డిఫెక్ట్స్ కానీ, ఈ హోల్స్ అంటున్నారు కదా వెంట్రికులర్ సెప్టల్ డిఫెక్ట్స్ కానీ, జెనెటిక్ కాంపోనెంట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అదే పెద్ద వయసు వాళ్ళలో జెనెటిక్ కాంపోనెంట్తో పాటుగా మనం తీసుకునే ప్రికాషన్స్ లేదా smoking, drug abuse, pollution, stress, alcohol ఇవన్నీ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. అవేవి కూడా చిన్నపిల్లల్లో ఉండవు.
గ్యాస్ట్రిక్ వల్ల HeartAttack క్రియేట్ అవుతుంది అంటారా? ఇది కూడా ఒక అపోహ ఉంది, గ్యాస్ట్రిక్ నుంచి హార్ట్ కొట్టేసింది అంటే సహజ భాషలో జనాలు అనుకునే భాషలో చెప్తున్నా, ఆ గ్యాస్ట్రిక్ నొప్పి వచ్చింది అక్కడ నుంచి గుండెకి కొట్టేసింది ఆ పెయిన్, అలా HeartAttack వచ్చి చనిపోయారు, ఇలాంటి క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి జనాల్లో, అపోహలు.
సో యూజువల్గా మనం గ్యాస్ట్రిక్ పెయిన్ అంటే స్టెర్నమ్, ఇక్కడ ఏదైతే మనకు ఎముక ఉందో దాని కింద పొట్ట భాగంలో నొప్పి వస్తే మనం గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకుంటాం. అయితే ఏంటి అంటే కొన్నిసార్లు గుండెకి సంబంధించిన నొప్పి కూడా ఇక్కడ మాత్రమే రావచ్చు, ఇంకెక్కడా కూడా రాకుండా ఓన్లీ పొట్టకు సంబంధించిన కింది భాగంలో మాత్రమే నొప్పిలాగా వచ్చి అది HeartAttack వల్ల కూడా కొన్నిసార్లు అలా రావచ్చు. చాలాసార్లు మనకు గుండె సంబంధించిన నొప్పి ఎలా ఉంటుంది అంటే ఛాతి మొత్తం బరువుగా ఉంటుంది. ఆ బరువు అన్నది మనము ఇంతకుముందు ఎప్పుడు మనం అటువంటి నొప్పిని బేర్ చేసి ఉండం, చాలా ఎక్కువగా ఉంటుంది, అది పెరుగుతూ ఉంటుంది. ఆ నొప్పి అన్నది మనం ఏమి ట్రీట్మెంట్ తీసుకోకపోతే పెరుగుతూ ఉంటుంది. కొన్నిసార్లు ఆ చెమటలు వచ్చేస్తాయి, మనము ఏమి శ్వాస తీసుకోలేకపోతాము. యూజువల్గా HeartAttack రిలేటెడ్ పెయిన్ అనేది అలా ఉంటుంది. కొన్నిసార్లు ఇక్కడ పొట్ట భాగంలో పై భాగంలో కూడా నొప్పి వచ్చే ఛాన్స్ ఉంటుంది. సో అది గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా అలా వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఇప్పుడు గ్యాస్ట్రిక్ పెయిన్ కూడా ఇక్కడ పై భాగంలో వచ్చి మీరు చెప్పినట్లే నొక్కేసినట్టు చాలా బరువుగా ఉండటం, ఇలాంటి సిమ్టమ్స్ కూడా ఉంటున్నాయి కదా, మరి అది గ్యాస్ట్రిక్ అనుకోవాలా?
సో అది మెయిన్గా ఏంటి అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇక్కడ పై భాగంలో వచ్చింది, గుండె వెనక వచ్చింది అంటే మొత్తం ఛాతి అంతా బరువుగా ఉన్నట్లుండదు. గ్యాస్ట్రిక్ పెయిన్ అంటే యూజువల్గా ఒక మంటలాగా ఉంటుంది. మనం నడుస్తున్నప్పుడు గ్యాస్ట్రిక్ సంబంధించిన పెయిన్ అనేది పెరగదు. ఫుడ్ తీసుకున్న తర్వాత పెరగడం కానీ, లేదా మనం ఏదైనా పార్టీస్కి వెళ్ళి రావడం, లేదా మసాలా ఫుడ్ ఎక్కువ తీసుకున్నప్పుడు ఒకవేళ వచ్చింది అంటే యూజువల్గా గ్యాస్ట్రిక్ టైప్ ఆఫ్ పెయిన్ అన్నది. లేదు ఈ నొప్పి ఏదైతే ఉందో మనకు నడుస్తుంటే పెరుగుతుంది అనుకోండి, అప్పుడు ఏ ఏదైనా కూడా స్ట్రెస్తో పాటు పెరుగుతుంటే, అంటే ఫిజికల్ స్ట్రెస్తో పాటు పెరుగుతుంటే గుండె సంబంధించిన నొప్పి అని అనుకుంటాము.
ఉమ్,
ఒకవేళ మనకు డౌట్గా అనిపిస్తే ఎప్పుడైనా బెటర్ ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే వాళ్ళు తగిన పరీక్షలు చేసిన తర్వాత లేదు ఇప్పుడు వచ్చింది మీకు గుండె సంబంధించిన నొప్పి కాదు అని ఒకసారి డిసైడ్ అయిన ఒకసారి వాళ్ళు డయాగ్నోసిస్ అయిన తర్వాత తర్వాత అటువంటి పెయినే వస్తే మళ్ళీ భయపడాల్సిన అవసరం ఉండదు.
ఉమ్, ఉమ్.
వేరే రకంగా మళ్ళీ గుండె చాలా బరువుగా అనిపిస్తుంది, నడుస్తుంటే నాకు పెరుగుతుంది, ఆయాసం వస్తుంది దాంతోపాటు అంటే మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చూపించుకోవాలి.
మీరు చెప్పిన ఈ పెయిన్స్ కి వేరియేషన్ నా అనుభవంలోనే చెప్తానండి. నేను కోవిడ్ వ్యాక్సిన్స్ రాకుండానే వాడేసా. వాడేసిన తర్వాత ఏమైందంటే నాకు గ్యాస్ట్రిక్ పెయిన్ వచ్చేసింది, ఇక్కడ వచ్చింది. అది సేమ్ పట్టేసినట్టు ఉండేది, చెయ్యి లాగేసేది, మెడ దాకా నొప్పి వచ్చేసేది. అది ఏంటి అని చెప్పి ఎన్నిసార్లు చూపించుకున్నా గ్యాస్ట్రిక్ పెయిన్ అని అనేవాళ్ళండి. సో మరి అది చాలా టెస్ట్లు అవన్నీ కూడా చేయించుకున్నా, ఎకో స్కాన్ అవన్నీ, దాంట్లో కూడా ఏమీ లేదు. అదే అంటుంటా, అంటే చాలా మందికి గ్యాస్ట్రిక్ ఇదా అదా చాలా అపోహలు వచ్చేస్తున్నాయి, టెన్షన్ వచ్చేస్తుంది. ఇది టెన్షన్ పడే కొలది పెరిగిపోతుందండి పెయిన్ అనేది.
సో అయితే ముఖ్యంగా ఎవరికైనా గుండె సమస్య అంటే చాలా భయంగా అనిపిస్తుంది.
ఉమ్,
అందువల్ల చాలాసార్లు మనం చేసిన పరీక్షలు మళ్ళీ రిపీట్ చేసి చేయిస్తూ ఉంటాం.
ఉమ్,
ఒకటి మీ గురించి అంటే ఇండివిజువల్గా యూజువల్గా ప్రీ మెనోపాజల్ ఉమె ఉమెన్లో హార్ట్ అటాక్స్ అన్నవి తక్కువ కంపేర్ టు మన మేల్స్తో పాటు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒకటి రీజన్ ఏంటి అంటే వాళ్ళలో మన రూరల్ పాపులేషన్లో అయినా కూడా లేకపోతే ఇండియన్ సెటప్లో స్మోకింగ్ కానీ లేకపోతే ఆల్కహాల్ కానీ అటువంటివి తక్కువ.
ఉమ్, ఉమ్,
ఎవరికైతే డయాబెటీస్ ఉంటుందో మళ్ళీ రిస్క్ అన్నది కొంచెం ఎక్కువగా ఉంటుంది ఈవెన్ ప్రీ మెనోపాజల్ ఉమెన్లో అయినా. ఇంకొకటి కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత మొదలైంది అంటున్నారు కాబట్టి యూజువల్గా ఏంటి అంటే ఏ వ్యాక్సిన్ అయినా కూడా మనకు కండరాల నొప్పులు రావడము, కొన్ని రోజులు జ్వరం రావడము, లేదా సమ్ టైమ్స్ ఇలా నాసియా లాగా ఫీలింగ్ రావడం అన్నది reaction to the vaccine component.
ఉమ్, um,
Body vaccine కాంపనెంట్కి react అవుతుంది ఖచ్చితంగా.
ఉమ్,
అప్పుడే మనకు బాడీలో దానికి సంబంధించిన యాంటీబాడీస్ కానీ ఇమ్యూనిటీ కానీ డెవలప్ అవుతుంది. సో ఆ రియాక్షన్ అన్నది ఒక మోతాదులో ఉన్నంత వరకు మనకు కండరాల నొప్పులు కానీ ఫీవర్ కానీ లేకపోతే నాసియా కానీ అట్లాంటివి రాదు. ఏ అది ఒక మోతాదు దాటి కొంతమందిలో ఎక్కువ రావచ్చు, దానివల్ల ఇవన్నీ వచ్చే ఛాన్స్ ఉంది.
ఉమ్,
అయితే ఇవి యూజువల్గా ఒక నెల లేదా రెండు నెలల కంటే ఎక్కువ ఉండవు, రెండు వారాల కంటే ఒక నెల కంటే ఎక్కువ ఉండవు.
ఉమ్, ఉమ్,
సిమ్టమాటిక్గా ట్రీట్మెంట్ తీసుకుంటే సరిపోతుంది ఇట్లాంటివి. అలా కాకుండా గ్యాస్ట్రిక్ పెయిన్ అన్నది వచ్చింది ఒకసారి, లేదా ఒక ఒకసారి మనకు ఛాతీ వెనుక భాగంలో నొప్పి వచ్చింది, మనం గుండె నొప్పి అనుకుని హాస్పిటల్కి వెళ్ళాము.
ఉమ్, ఉమ్,
వాళ్ళు పరీక్షలు చేశారు, ఈసీజీ చేశారు, ఈకో చేశారు, టీఎంటీ చేశారు, నార్మల్గా ఉంది అన్నారు అంటారు.
ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ ఇంకోసారి సిమిలర్గా ఒక వారమో రెండు వారాల తర్వాత వస్తే భయపడి వెళ్తాం, మళ్ళీ చేస్తారు, మళ్ళీ చేస్తే మళ్ళీ నార్మల్ అని వస్తుంది.
ఉమ్,
సో అది సాధారణంగా అటువంటివి మళ్ళీ గుండెకి సంబంధించినవి అవ్వవు అటువంటివి.
ఉమ్,
అయితే మనకు శరీరంలో నొప్పులు రావడానికి గుండె నొప్పి వచ్చినప్పుడు ఎడమ చేతిలో నొప్పి రావచ్చు, అదేవిధంగా కుడి చేతి వైపు కూడా నొప్పి రావచ్చు.
ఉమ్,
అయితే గుండె సంబంధించింది ఏదైనా మళ్ళీ మనం ఏదైనా ఫిజికల్ స్ట్రెస్ చేసినప్పుడు, నడిచినప్పుడు, పరిగెత్తినప్పుడు పెరుగుతుంది. అది అలా పెరగట్లేదు అంటే గుండె వల్ల కాదు. ఇంకొకటి, మనము గుండె సంబంధించిన దాని నుంచి ఫోకస్ తీసి యాక్చువల్గా ఎందుకు వస్తున్నది అన్నది మనము ఫిజిషియన్కి చూపించి ట్రీట్ చేసుకుంటే తగ్గిపోతుంది.
ఉమ్,
దా అది ఒక రెండు సార్లు మనము ట్రీ ఆల్రెడీ చెక్ అయిపోయిన తర్వాత గుండె వల్ల కాదు అని ఫిక్స్ అయిపోతే భయపడాల్సిన అవసరం లేదు అట్లీస్ట్.
ఉమ్,
సో దానివల్ల మనకు మెంటల్గా రిలీఫ్ అనిపిస్తుంది. Then ఒక ఫిజిషియన్కి వెళ్ళి చూపించి అసలు ఇది గుండె వల్ల కాదు అంటే కారణం ఏంటి? కొన్ని కొంతమందిలో కాస్టోకాండ్రైటిస్ అంటారు, గుండె ఈ భాగంలో నొప్పి రావడానికి.
ఉమ్,
అది ఏంటి అంటే అక్కడ భాగంలో ఇన్ఫ్లమేషన్ వస్తుంది ఎముకల్లో, ఈ రిబ్స్ భాగంలో. అవి సిమ్టమాటిక్గా ఎన్ఎస్ఐడ్స్ అన్నవి నొప్పికి సంబంధించిన గోళీలు తీసుకుంటే తగ్గిపోతుంది. కానీ అంతకుముందు ఒకసారి గుండె సమస్య లేదు అని చూ చూసుకోవాలి అంతే.
ఉమ్. ముందుగా అయితే ఒకసారి చూపించుకోవాలి.
చూపించుకుంటే మనం మందులు మనమే తీసుకోవడం కంటే ఎప్పుడైనా ఒక ఫిజిషియన్కి చూపించుకొని వాళ్ళ సలహా తీసుకొని తీసుకుంటే బాగుంటుంది.
చూసారు కదండి, మనం అడిగే ప్రతి ప్రశ్నకి కూడా డాక్టర్ గారు చాలా ఓపికగా సమాధానం చెప్పి మనకున్న అన్ని సమస్యల గురించి కూడా చాలా అయితే మనకి తెలియజేశారండి. వాటి సమస్యలకు పరిష్కారాలన్నీ కూడా. డాక్టర్ గారికి ఉన్న ఇంత బిజీ షెడ్యూల్లో కూడా మన కోసం కొంచెం టైం కేటాయించి మనకి ఉన్న అనేక సమస్యల గురించి కూడా నివృత్తి చేసినందుకు ATHMEEYA GODAVARI తరపు నుంచి డాక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నింటినీ కూడా మీరు ఆదరించాలంటే ATHMEEYA GODAVARI ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నమస్తే. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు చేరుతాయి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.